హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు నాగపంచమికి ఏం ప్రసాదాలు పెట్టాలో, ఎలా పూజ చేయాలో చూపిస్తున్నాండి. ముందుగా ఇలా జొన్న పేలాలండి. ఈ నాగుల పంచమికి ఖచ్చితంగా జొన్న పేలాలు పెట్టాలి. అలాగే శనగలు, మనం అక్కడ పూజ చేయడానికి నూనె, ఒత్తులు, అలాగే అగరబత్తులు అవి తీసుకుంటున్నాండి. అలాగే అరటిపండు ఉంటే మటుకు 2 తీసుకోండి. వీటితో పాటు పసుపు, కుంకుమ అక్కడ పూజ చేయటానికి ఇలా చిన్న ప్యాకెట్లు సరిపోవు కాబట్టి ఇలా పసుపు కుంకుమ విడిగా పొట్లాలు కట్టి తీసుకోండి. ఎక్కువ వేసుకొని అక్కడ నాగులకు కానీ పుట్టకు కానీ పూజ చేయటానికి సరిపడమైన. అలాగే కర్పూరము,
అక్కడ పెట్టడానికి దారం అండి. ఈ దారము పుట్ట దగ్గర పెట్టేసి తర్వాత కొంచెం అందులో నుండి తెచ్చుకొని మన చేతులకి ఇంట్లో ఎంతమంది ఉంటే కుటుంబ సభ్యులు అందరూ కట్టుకోవాలండి. అలాగే వస్త్రము, ఇలా దారం కట్టుకుంటే ఇంట్లో మంచి జరుగుద్దని నమ్మకం అండి. అలాగే అగ్గిపెట్టెను, వీటితో పాటు పాలు ఖచ్చితంగా నాగులకి పోస్తారు కదండి, ఇవి ఖచ్చితంగా. అలాగే నాగపంచమి ప్రసాదం అండి, గోధుమలతోటి చేసింది.
ఉండాలి.
ఈ నాగుల పంచమికి ఈ ప్రసాదం ఖచ్చితంగా పెడతారండి. శ్రావణ మాసంలో ఎక్కువ ఈ తెలంగాణలో ఈ నాగపంచమి, నాగుల చవితి చేసుకుంటారండి. అలాగే అక్కడ పూజించడానికి పూలు, వీటితో పాటు దక్షిణ మన శక్తి కొలది ఎంత ఉంటే అంత ఇవ్వచ్చండి. చెమ్ము నిండా మంచినీళ్ళండి, ఇవి తీసుకెళ్ళాలి నాగపంచమి రోజు. అలాగే నాగుల చవితి రోజు మటుకు, అంటే ముందు రోజు నాగుల చవితి రోజు ఈ చిమ్మిలి, చలివిడి, వడపప్పు పెడతారండి. ఆ రోజు ఉపవాసం ఉండి, తెలంగాణలో మటుకు నాగుల చవితిని ఎక్కువ చేసుకోరండి. నాగుల పంచమి రోజు మాత్రమే పూజ చేసుకుంటారు. నాగుల చవితి రోజు ఇవి పెట్టండి. ఒకవేళ ఆ రోజు ఉపవాసం లేని వాళ్ళు పంచమికి పుట్ట దగ్గరికి కానీ నాగుల దగ్గరికి కానీ వెళ్తున్నప్పుడు అన్నీ తీసుకెళ్ళండి. పాలు పోయటానికి కొబ్బరి గిన్నె అండి. డైరెక్ట్ పాలు పోయకూడదు. ఇలా కొబ్బరి గిన్నెలో పాలు పోసుకొని మన అన్నదమ్ముల పేర్లు చెప్పుకుంటూ పుట్టలో పాలు పోయాలండి. అదే పాలు ఇలా అన్ని గిన్నెలో పెట్టి తీసుకెళ్తుంటే ఒలికిపోతుంటాయి కదండి. అలా కాకుండా ఇలా ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే ఒలికిపోకుండా బాగుంటాయి. అలాగే మనం ఇక వెండి గిన్నెలు అవి తీసుకెళ్తుంటాం కదండి, ప్రసాదాలు అవన్నీ పెట్టి అక్కడ ఎక్కువ మంది ఉంటారు, అవి పోతాయని భయము కంగారు ఉంటుంది కదా. అలా కాకుండా నార్మల్ వాటర్లో తీసుకోండి. అక్కడ మళ్ళీ ఏదైనా మిస్ అయితే మనకు అనుమానంగా ఉంటుంది. అక్కడ పూజ మీద మనసు కంటే కూడా మన వస్తువుల మీద మనసు ఎక్కువ ఉంటుందండి. అప్పుడు మనం ప్రశాంతంగా పూజ చేసుకోలేము. మేమైతే పుట్ట దగ్గర పాలు పోస్తుండండి. పాలు కూడా ఇలా కొబ్బరి గిన్నెలో పోసుకొని మన అన్నదమ్ముల పేర్లు చెప్పుకుంటూ పాలు పోయాలండి. అలాగే అక్కడ వస్త్రము, పసుపు, కుంకుమ, దారము, ఈ పేళ్ళలు కూడా పుట్ట మీద చల్లుతూ ఉంటారండి.
మనం తీసుకెళ్ళిన.
అలాగే ప్రసాదాలు అన్నీ పెట్టి ఆ నాగేంద్రునికి పూజ చేయాలి. పుట్ట దగ్గర పూజ చేసేటప్పుడు నాగుల్ని తలుచుకుంటూ నాగుపాము తోక తొక్కితే తొలగిపో, నడుము తొక్కితే నావాడనుకో, పడగ తొక్కితే పగవాడనుకోగాకంటూ ఆయన తలుచుకుంటూ మన పూర్వీకులు కానీ మనం కానీ ఆ నాగులకి ఏమన్నా తెలిసి తెలియక తప్పులు ఏమన్నా దోషాలు చేసుంటే అవి క్షమించాలని కోరుకుంటూ పూజ చేయాలండి. ఈ విధంగా పూజ చేసుకొని ఆ పుట్ట మీద చల్లిన పేలాలనే కొన్ని ఇంటికి తీసుకొచ్చుకుంటారండి. అలాగే పుట్టమన్ను కూడా తీసుకొచ్చుకుంటారు. నాగపంచమి రోజు మాత్రమే పుట్టమన్ను తెస్తారండి. నాగుల చవితి రోజు తీసుకోరండి. నాగుల చవితికి పుట్టకు పూజ చేస్తారు. నాగుల పంచమికి జంట నాగులకి ఎక్కువ పూజ చేస్తారండి. కానీ తెలంగాణలో మటుకు నాగుల పంచమికి ఇలా ఎక్కువ పుట్టకు పూజ చేస్తుంటారండి. శ్రావణ మాసంలో వచ్చి నాగుల చవితి రోజు ఉపవాసం ఉన్న వాళ్ళు మాత్రమే ఇలా పుట్టకు పాలు పోసి పూజ చేసి ఆ ప్రసాదాలు పెడతారండి. తర్వాత పంచమి రోజు కూడా అదే విధంగా పూజ చేస్తారు. ఈ విధంగా ఉపవాస దీక్ష చేస్తారండి. పుట్ట దగ్గర కూడా కొత్త వస్త్రాలు కూడా ఉంచుకొని కూడా ఇంటికి తీసుకెళ్తుంటారండి. ఆ వస్త్రాలు మళ్ళీ కట్టుకుంటే మంచిది అన్నట్టు ఈ విధంగా పూజ చేసుకొని ఇంటికి వచ్చేదాకా జొన్నలు కానీ లేకపోతే శనగలు కానీ దారి పొడుగున చల్లుకుంటూ మన ఇంటి దగ్గరికి రావాలండి. ఈ విధంగా ఇంటికి వచ్చినాక గడప కడిగి పసుపు కుంకుమ రాసుకోవాలండి. మనం పుట్టకాడ నుండి తెచ్చిన నీళ్ళతోటి. అలాగే పుట్టమన్ను తీసుకొని కొంచెం గుమ్మానికి ఇరువైపులా ఈ నాగ సర్పాలని ఇలా ఆకారంలో ఇలా అతికించాలండి. అది పోయిన సంవత్సరంది, నాది ఇంకా ఉంది. ఈ విధంగా పుట్టమన్ను గుమ్మానికి రెండు వైపులా అతికించుకొని దానికి పసుపు కుంకుమ రాసి హారతిస్తారండి. కొంతమంది మటుకు గంధంతో ఈ సర్ప ఆకారంలో రచించి దానికి పసుపు కుంకుమ పెట్టి హారతిస్తుంటారండి. ఈ విధంగా చేసుకున్నానండి.
Nagapanchami పూజ
మీరు మీ విధానం బట్టి, మీ సంప్రదాయం బట్టి, మీరు ఆచరించే పద్ధతి బట్టి ఈ నాగులకి పూజ చేసుకుని, నాగులకి పూజించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుందండి. ఈ విధంగా నేను పసుపు కుంకుమ రాసి హారతిచ్చి నాగపంచమి పూజ పూర్తి చేసుకున్నానండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే ఎలా ఉందో కూడా కామెంట్స్ పెట్టండి. Thank you watching for this video.